ఒంగోలులోని పవర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న వెంకటేశ్వర నగర్లో ఆహా కిచెన్ ను నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆహా కిచెన్ నిర్వాహకులు శ్రీవాత్సవ్ మాట్లాడుతూ నూతనంగా ప్రారంభించిన శుభ సందర్భంగా ఒంగోలు నగర ప్రజలకు ప్రారంభ ఆఫర్ ఒక బిర్యానీ కొంటే మరొక బిర్యానీ ఉచితంగా ఇస్తున్నామని, అంతేకాకుండా మా వద్ద chicken biryani, mutton biryani, prawns biryani, Apollo fish, paneer biryani, veg and non veg biryanis, అంతేకాకుండా chicken starters, veg fried rice, non veg fried rice, కరివేపాకు ఫ్రైడ్ రైస్ కూడా లభించును. ఆహా కిచెన్ నందు స్వంతగా తయారు చేసిన మసాలాలు వాడి ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకుండా నాణ్యమైన బిర్యానీ రైస్ను ఉపయోగించి అనుభవం కలిగిన వారిచే తయారు చేసే రుచికరమైన బిర్యానీ కొరకు విచ్చేసి రుచి ఆశీర్వదించాలని కోరారు. ఆహా కిచెన్ నందు ఆర్డర్ చేసుకొనుటకు జొమాటో, స్విగ్గీ యాప్స్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చని తెలిపారు.
ఒంగోలు ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీవాత్సవ్ అండి. ఇక్కడ ఎన్జిఓ కాలనీ వెంకటేశ్వర నగర్లో ఆహా కిచెన్ అని చెప్పి కొత్తగా క్లౌడ్ కిచెన్ అనేది ప్రారంభించడం జరిగింది ఈరోజు 2వ తారీఖున. లాంచింగ్ ఆఫర్ కింద మేము బిర్యానీస్లో బై వన్ గెట్ వన్ కింద లాంచ్ చేస్తున్నామండి. అతి తక్కువ ధరలకే నాణ్యతమైన క్వాలిటీ, క్వాలిటీ రైస్తో, ఎప్పటికప్పుడు ఫ్రెష్ చికెన్తో, అన్ని ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్తో మనం చేయడం జరుగుతుంది. మా వద్ద ప్రొఫెషనల్ చెఫ్స్, ఎక్స్పీరియన్స్ చెఫ్స్ ఉన్నారు. మా వద్ద అన్ని రకమైన నాన్ వెజ్ బిర్యానీ, వెజ్ బిర్యానీలు లభించునండి. Chicken dum biryani, fry biryani, tandoori biryani, lollipop biryani, prawns biryani, fish biryani. వెజ్లో వచ్చి పన్నీరు వెజ్ పన్నీరు వెజ్ మష్రూమ్ బిర్యానీ పెడతాము. అలాగే స్టార్టర్స్లో కూడా Chinese, Indian items, Apollo fish, Bush prawns, కరివేపాకు ప్రాన్స్, చికెన్ 65 లాంటి ఐటమ్స్ అన్నీ మన దగ్గర ఉంటాయండి. మీరు మా ఆహా కిచెన్లో ఆర్డర్ చేయదలుచుకుంటే జొమాటో, స్విగ్గీ కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. మీరు అందులో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదనుకుంటే మా దగ్గరికి వచ్చి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఆర్డర్ ఫోన్లో చేయాలనుకుంటే మా ఫోన్ నెంబర్ ఆల్రెడీ మెనూలో ఇచ్చున్నాము. మేము డిస్ప్లే చేస్తాం మెనూ. అందులో మీ ఫోన్ నెంబర్ కనబడుతుంది. ఆ ఫోన్ నెంబర్ చేసి మీ ఆర్డర్ మీరు చెప్పగలరు. మేము రెడీ చేసి పెడతాం. ఒకసారి మీరందరూ ఆహా కిచెన్కి వచ్చి మా రుచుల్ని మీరు ఆస్వాదించవలసిందిగా కోరుచున్నాను.
Thank you అండి.